Namaskar. Hi everyone. I hope you all are doing well. And most of the people, చాలామంది నాకు లాస్ట్ వీడియో చూసి కూడా రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పడం ఏంటంటే, make some video on the enhancing the size of the penis. So that is the topic today, and I will tell you, like it's one of the most interesting topic, so you must watch this video till the end. Okay, నా ప్రాక్టీస్లో నేను చూసిన పేషెంట్స్ కూడా చాలా ఉన్నారు. అండ్ దానిలో ఎట్లా ఉంది అంటే, లైక్ కామన్ ప్రాబ్లమ్స్ మనం చూస్తే ఇది చాలా తక్కువ మందికి ఉంది, ఎక్కువ మందికి లేదు ఈ టైప్ ప్రాబ్లం. అండ్ బట్ కొంతమంది దానిలో నాకు రాశారు, like make some video on how to enhance the size of the penis. Okay, so I want to tell you, I want to make you clear, like ఒకరికి <clears throat> genetically తక్కువ ఉంది అంటే దానికి మనము అగైన్ కొంచెం పెంచవచ్చు అనమాట. You can increase around 1 inch to 1.5 inch with the medicines. అది ఎప్పుడంటే before the 30 years of age. That is a limitation for the age. So ఆ ఏజ్ దాటిపోయిన తర్వాత అగైన్ మీరు నా దగ్గరికి వచ్చారంటే మనం పెంచలేరు. It's very clear. Okay, so another thing I tell you, like suppose మీకు జెనెటికలీ బాగానే ఉంది, అదర్వైజ్ చిన్నప్పటి నుంచి అప్ టు సర్టన్ ఏజ్ మీకు చాలా బాగుంది, అండ్ ఆల్ ఆఫ్ సడన్ మీకు ష్రింక్ అవడం మొదలుపెట్టింది, అండ్ అప్పుడు చిన్నగా అయిపోయింది size. So in case that is the case, then దాని గురించి అయితే మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ ఆ ట్రీట్మెంట్స్ ద్వారా వాళ్ళకు ఎగ్జాక్ట్లీ రూట్ కాజ్ ఏంటి అని మనం తెలుసుకొని మనం ట్రీట్మెంట్ ఇచ్చేస్తే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు 100 to 100% అది బాగా పనిచేస్తాయి. అండ్ వాళ్ళకు అగైన్ సైజ్ కూడా నార్మల్ సైజ్కు వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, అండ్ దీనిలో మీరు వరి అవ్వాల్సిన అస్సలు అవసరం లేదు. బట్ ఇప్పుడు genetically if your penis is very small, then what happens? I told you, like 30 years age is the deadline. Okay, so ఈ ఏజ్ వరకు మనం ట్రీట్మెంట్ చేయొచ్చు, and you will definitely get the 100 to 100% successful result. Okay, in case ఎట్లా కాదు, 30 ఇయర్స్ దాటిపోయింది, then నా దగ్గర ఉన్న మెడిసిన్స్ కూడా మీకు పనికి రాదు, and there is no treatment at all. And if you are going for the surgery also, there is another minus point, like there are lot of side effect is there, and again you have to cut the organ and all. So those things again చుట్టూ మొత్తం పెనిస్ చుట్టూ మొత్తం కట్ చేసి తీసేసి అది అన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి that is not advisable at all, because that will create lot of problems in future. So that is the reason I want to tell you, like అది చేయకూడదు. సపోజ్ మీకు మిడిల్ ఏజ్కు వచ్చిన తర్వాత ఆ టైప్ ప్రాబ్లమ్స్ జరిగింది, లేకపోతే యంగ్ ఏజ్లో మీరు ఉన్నారు అండ్ మీకు సడన్లీ ష్రింక్ అయింది, ఎంతమంది అన్నీ బాగానే ఉంది, దాని గురించి అయితే ఖచ్చితంగా మన దగ్గర 100% మంచి మెడిసిన్స్ ఉన్నాయి. So you are most welcome to my clinic and you can reverse the particular problem. Okay, again మీకు రీవిటలైజ్ అవుతుంది, బాడీ రీవిటలైజ్ అవుతుంది అండ్ మీకు పెనిస్ సైజ్ కూడా నార్మల్ స్థితికి వచ్చేస్తాయి అన్నమాట. So that is the thing I want to tell you. And apart from that, like there are so many other medicines also are available in my clinic. Like ఒకరికి మాస్టర్బేషన్ చేస్తున్నారు, వెరీ ఫ్రీక్వెంట్లీ మాస్టర్బేషన్ చేస్తున్నారు, బట్ సడన్లీ ఒకరికి ఒక ఏజ్ వచ్చేసరికి all of sudden is not getting erection, లేకపోతే <clears throat> వాళ్ళకు ఆ ఇరెక్షన్ ప్రాబ్లమ్స్ వచ్చేసింది, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చింది, దాంతోపాటు వేరే ప్రాబ్లమ్స్ వచ్చింది, పెనిస్ మెత్తగా అయిపోయింది, చిన్నగా అయిపోయింది అంటే we have very good medicines. So that will give you the best mileage. And కొంతమంది ఏజెడ్ పీపుల్ కూడా నాకు అడిగారు, like sir, is there any medicines up to so and so age, means I'm talking about 60+ age. So even వాళ్ళకు కూడా ఇరెక్షన్స్ బాగా రావాలి అంటే వాళ్ళకు కూడా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. But generally we check their health condition and వాళ్ళ health కండిషన్ బట్టి మేము ఆ మెడిసిన్స్ ఇస్తాం. కాబట్టి they have to take proper consultation and definitely they have to contact me, they have to take online consultation. Then after that I can tell you what is to be done, what is not to be done. But most probably I have the very good treatment for even for the aged people, people who are losing erection after certain age, లేకపోతే డయాబెటీస్ వచ్చిన తర్వాత కొంతమందికి తగ్గిపోయింది, ఆ టైప్ ఇన్ కేస్ జరుగుతుంది అంటే you are most welcome to my clinic and we have wonderful medicines. Okay, so that will be workout for you and you will get the result within day. ఒక రోజులో మీకు రిజల్ట్ రావడం అవకాశం ఉంది. But depending upon your health condition and not for exactly all the people. కొంతమందికి ఒక రోజులో వచ్చేస్తుంది, ఇంకో కొంతమందికి కొంచెం టైం పడుతుంది. So you have to cooperate with me, and along with that I can give you the medicines and you can definitely lead a healthy sexual life even after certain age, like after 60 also. My medicine is wonderful for your erectile dysfunction, for your premature ejaculation. Even apart from that, even కొంచెం ష్రింక్ అయిపోయిందంటే ఈవెన్ అది కూడా పెంచేస్తాయి అన్నమాట. మీకు సైజ్ అక్కడ పెరుగుతుంది, థిక్నెస్ కూడా పెరగడం అవకాశం ఉంది. ఓకే, సో రెండు విధానంగా మీకు పనిచేస్తుంది. But thing is that you should not expect the result within a day or two. అట్లా కాదు, మీకు కొంతవరకు రిజల్ట్ వస్తుంది. బట్ కంప్లీట్గా మీకు బాగా అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పుడు వరకు మీరు మెడిసిన్స్ వాడాల్సింది. అండ్ నేను కేసు చూసిన తర్వాత మాత్రం నేను చెప్తాను యాక్చువల్లీ ఎంతవరకు ఎన్ని రోజు మెడిసిన్స్ వాడాలి, ఎన్ని రోజులు వాళ్ళకు మంచిగా అవుతుంది, ఆ విషయం నేను చెప్తాను. సో దాన్ని బట్టి మీరు మెడిసిన్స్ వాడాలి అండ్ మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అండ్ అనదర్ థింగ్, లైక్ కొంతమంది వచ్చి ఏం చెప్తారంటే, లైక్ మనం పాస్ పోసేటప్పుడు మనకు వైట్ డిశ్చార్జ్ అయిపోతుంది. ఓకే, లేకపోతే మోషన్స్ పాస్ చేసినప్పుడు వైట్ డిశ్చార్జ్ అయిపోతుంది. So that is also biggest problem in the old age. Okay, so దాని గురించి కూడా wonderful treatments are available. And I will tell you, there may be some other problems also, like age related problems, maybe like prostate enlargement or maybe some other problems like natural emissions and all. So those things I'll have to check. Then after that only I can suggest you like what is to be done and what is not to be done. So these are the things I want to tell you, and this is the total things normally happens in the general life. But మనం ఒకటి అనుకోవాలి ఏంటంటే, if there is a problem, there is a solutions. Okay, so problems ఉంటే సొల్యూషన్స్ ఉంటాయి కాబట్టి మనం ఎతకాలి సొల్యూషన్స్. మనం ఎతికితేనే అప్పుడు మాత్రం మనకు 100 to 100% మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మనం సపోజ్ ఏం చేయలేదు, డాక్టర్స్ గురించి మనం ఆలోచన చేయలేదు, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, we have never tried our treatment for the sexual life, మనం అస్సలు తీసుకోకుండా ఉంటే ఎట్లా ఉంటుందండి? ఎట్లా కాదు. ఖచ్చితంగా మీరు you should try your level best. And even నా దగ్గరికి వచ్చేవాళ్ళ, I have a great experience, like even the people who are 70 plus aged people, even they are also, they have got good result and they are maintaining the good sexual life even at the age of 70. So you should think that even there are certain medications and you will definitely get the result. Don't worry for that. If you have any other doubt, you can call me. And if you are looking for the online consultation, you have to take appointment Prior. Then after that you should get the particular online consultation, and for that you should call me for your online consultation also, because I generally I have to speak for minimum 15 to 20 minutes with you. Then after that I can give you the proper suggestions like what is to be done, what is not to be done. So this much is for today, and we'll definitely come out with some other new topics in the next time. So thank you. Bye bye.